ఇప్పుడైతే నేను ఫిఫ్టీన్ డేస్ నుండి కలెక్ట్ చేసిన పెరుగు మీద మీగడండి ఇది. సో మొత్తం కూడా స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. నాకు ఈ బాక్స్ నిండా వచ్చింది. అలాగే ఇందులో కూడా కొంచెం స్టోర్ చేసి పెట్టాను అనమాట. సో ఇదంతా కూడా ఫిఫ్టీన్ డేస్ వన్ లీటర్ మిల్క్తో చేసిన పెరుగుతో తీసిన మీగడ అండి ఇది. సో నాకు ఇదంతా వచ్చింది. సో ఇప్పుడు ఈ మీగడతోటి మనం వెన్న తీసి నెయ్యి తయారు చేసుకోబోతున్నాము. ఫస్ట్ మీగడ మొత్తం కూడా ఇలా ఒక పెద్ద బౌల్లోకి వేసుకోవాలి. సో మనం ఇది నీట్గా ఇలా మొత్తం మీగడంతా కూడా ఒక బౌల్లోకి వేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు కూడా ఇంకొకటి బౌల్లో తీసి పెట్టాం కదా, సో ఇదంతా కూడా ఇందులో వేసేస్తున్నాను. చాలా ఈజీగా నెయ్యి తయారు చేసుకోవచ్చు, ఇంట్లోనే చేసుకోవచ్చు అన్నమాట. సో మనం ఇంట్లో చేసుకున్న నెయ్యి చాలా హెల్దీ అండి. సో ఇప్పుడు ఇలా కలెక్ట్ చేసుకున్నాం కదా, ఇందులో మనం వాటర్ వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. ఇలా కొద్దిగా వాటర్ వేసేసుకొని ఇలా మొత్తం వేసిన తర్వాత నా దగ్గర ఇలా బ్లెండర్ ఉందండి. నేను బ్లెండర్ తోటి ఇలా మొత్తం కూడా బ్లెండ్ చేసేసుకుంటే మీగడ మొత్తం కూడా సపరేట్ అయిపోతుంది. ఇలా కొంచెం వన్ స్పీడ్లో పెట్టుకుంటే మనకు వెన్న మొత్తం సపరేట్ అయిపోతుంది. సో మనకు ఇప్పుడు ఇందులో ఇంకొంచెం వాటర్ వేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకొని మళ్ళీ వన్ స్పీడ్లోనే పెట్టుకోవాలి. చూడండి, మనము బ్లెండర్తో ఒక ఫైవ్ మినిట్స్ అలా బ్లెండ్ చేసిన తర్వాత మనం జస్ట్ అలా కవంతో ఒక టూ మినిట్స్ అలా చిలుక్కుంటే మనకు మీగడ అనేది సపరేట్ అయిపోతుంది. సో చూస్తున్నారు కదా, ఇంకా ఇది లోపల అంతా కూడా మనకు వాటర్ వాటర్ కన్సిస్టెన్సీ ఉంది చూడండి. సో చక్కగా మనకు ఇదంతా కూడా వెన్న సపరేట్ అయిపోయింది. ఇప్పుడు ఇదంతా కూడా మనము ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత వెన్న వచ్చిందో. ఇదండి చాలా ఈజీ వెన్న తీసుకోవడము. సో ఇప్పుడు ఎంత కూడా ఇది కలెక్ట్ చేసుకొని ఒక బౌల్లోకి పెట్టుకొని దీంతో ఇప్పుడు మనం నెయ్యి తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఇది మనకు చేతికి అంటుకోకుండా ఉండడం కోసం ఒక బౌల్లో హాట్ వాటర్ తీసుకొని హాట్ వాటర్తో మనం చెయ్యిని అద్దుకోవాలన్నమాట. సో అలా చేస్తే మనకు ఈ వెన్న మొత్తం కూడా మనకు చేతికి అంటుకోకుండా ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు.
సో చూస్తున్నారు కదండి. సో ఇదంతా కూడా కలెక్ట్ చేసుకొని నేను డైరెక్ట్ ప్యాన్లో వేసేస్తున్నాను అనమాట. ముద్దలాగా చేసుకొని ఒకేసారి మనం ఏ బౌల్లో అయితే నెయ్యి కాంచాలి అనుకుంటున్నామో అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూడండి ఎంత పెద్ద వెన్న వచ్చిందో. అంతే. చూడండి, అస్సలు అంటుకోలేదన్నమాట చేతికి. మనం వెన్న రిమూవ్ చేసేటప్పుడు హ్యాండ్కి హాట్ వాటర్తో అప్లై చేసుకోండి. ఇలా కలెక్ట్ చేసుకున్న వెన్న మొత్తం కూడా ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఫిఫ్టీన్ డేస్కి నాకు ఇంత వెన్న వచ్చిందండి. సో చూడండి, ఇలా చిన్న చిన్న ముద్ద అయితే ముద్దల్లాగా కూడా చేసుకోవచ్చు అనమాట, చాలా ఈజీగా అండి. సో ఇప్పుడు ఈ మజ్జిగ అయితే నేను దేనికి యూస్ చేయను, పడేస్తాను అనమాట. నెక్స్ట్ వెన్న అయితే చూడండి ఇంత వెన్న వచ్చింది. సో ఇప్పుడు ఈ వెన్నని కొంచెం వాటర్ వేసేసి నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. క్లీన్ చేసేసిన తర్వాత చూపిస్తాను. ట్యాప్ కింద పెట్టేసి లైట్గా వాటర్ తిప్పేసి ఇలా మనం హ్యాండ్తో ఇట్లా కదిలించినట్లు చేసేస్తే మనకు నీట్గా వాష్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, వెన్న అయితే నేను టూ టైమ్స్ క్లీన్ చేసేసాను. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసాను అనమాట. సిమ్లో పెట్టేస్తే మనకు స్లోగా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో నెయ్యి అనేది తయారైపోతుంది. నెయ్యి మనకు మంచి స్మెల్ వస్తుందండి. సో వెన్న కరిగి మనకు నెయ్యిగా మారుతున్న ప్రాసెస్లో మంచి స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ని బట్టి మనం నెయ్యి రెడీ అయిపోయిందని చెప్పి మనం తెలుసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడైతే సిమ్లో పెట్టేసాను. ఇది బాగా కాగనివ్వాలి. చూడండి, ఫస్ట్ ఈ వెన్న అంతా కూడా మెల్ట్ అయిన తర్వాత ఇలా నురుగులాగా వస్తుంది. సో ఇదంతా కూడా నురుగులాగా వచ్చి తర్వాత మనకు నెయ్యి అనేది తయారైపోతుంది. ఇలా సో జస్ట్ ఇలా లైట్గా కలుపుకుంటూ ఉండాలి, లేదంటే పొంగిపోతుంది అనమాట. నురుగంతా పొంగిపోతే ఇంకా మనకు మొత్తం వేస్ట్ అయిపోతుంది. కలుపుకుంటూ చేసుకోవాలి.
స్టార్టింగ్లో మంట హైలో పెట్టుకున్న ప్రాబ్లం ఉండదు, కానీ ఇదంతా మెల్ట్ అయ్యి ఇలా నురుగులాగా వచ్చిన తర్వాత మాత్రం ఖచ్చితంగా మంట సిమ్లోనే పెట్టుకోవాలి. ఎందుకంటే ఇదంతా కూడా పొంగిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత స్లోగా నురుగు తగ్గడం స్టార్ట్ అయిపోతుందండి. సో లోపల చూడండి, మనకు ఎల్లో కలర్లో కనిపిస్తుంది అనమాట. సో చూస్తున్నారు కదా, నెయ్యి అంతా రెడీ అవుతుంది. కొంచెం కొంచెం ఇలా నురుగు కొంచెం తగ్గుతూ వస్తుందండి. సో తగ్గిన తర్వాత మనకు మంచిగా మంచి ఫ్లేవర్తో మంచి స్మెల్ తోటి నెయ్యి రెడీ అవుతుంది. చూడండి, నురుగు అంతా కూడా తగ్గిపోయి ఇప్పుడు మనకు మంచి స్మెల్ వస్తుందండి. సో ఇప్పుడు ఇలా పొగ వస్తుంది కదా, ఆ పొగ మనకు నెయ్యి వాసన వస్తుంది అనమాట. ఇప్పుడు మంట ఇప్పుడు మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నెయ్యి బాగా కాంచుకోవాలి. సో దీంతో ఇప్పుడు మనకు ఫ్రెష్గా ప్యూర్ నెయ్యి అనేది తయారవుతుంది. చూడండి, ఇప్పుడు మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను. సో ఇదంతా కూడా మనకు నెయ్యిలాగా కన్వర్ట్ అయిపోతుంది. సో ఇదంతా కూడా ఇప్పుడు మనకు నెయ్యి తయారవుతుందండి. చూస్తున్నారు కదా, కొంచెం కొంచెం బుడగల రూపంలో వచ్చేసి కింద మొత్తం కూడా వేస్టేజ్ ఉండిపోతుంది, పైకి మనకు నెయ్యి అంతా కూడా రెడీ అయిపోతుంది అనమాట. ఇంకా జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో నెయ్యి అనేది తయారైపోతుంది. చాలా చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఈజీగా మనము ఇంట్లోనే నెయ్యి తయారు చేసుకోవచ్చు. చాలా ప్యూర్ నెయ్యి అండి. మనకు ఆ స్మెల్ కూడా మనకు అప్పుడే తెలిసిపోతుంది అనమాట. చాలా ఫ్రెష్గా ఉంటుంది. అలాగే మనకు హోమ్ మేడ్ గీ కాబట్టి పిల్లలకి హ్యాపీగా పెట్టుకోవచ్చు. ఇందులో ఎలాంటి మిక్స్ చేయరనమాట. సో హ్యాపీగా హెల్దీ నెయ్యి ఇంట్లోనే తయారు చేసుకొని పిల్లలకి పెట్టుకోవచ్చు. చూడండి, ఇదంతా కూడా ఇలా మెల్ట్ అయిపోయింది. సో మనకు చుట్టూ కూడా మనకు రెడ్ కలర్లోకి వచ్చేసింది కదా. సో ఇదంతా కూడా ఇలా బాగా కాగినట్లు దాని అర్థం అనమాట. సో ఇలా మంచిగా రెడ్ కలర్లోకి వచ్చేయాలి. ఇంకా మనకు ఇలా నెయ్యిలో కూడా చూస్తే కొంచెం కొంచెం అలా కలర్ చేంజ్ అయినట్లు కనిపిస్తూ ఉంటుంది. సో లోపల ఉన్న ఇది ఉంది కదండి, లోపల కొంచెం ఇవంతా కూడా మనకు కలర్ చేంజ్ అవ్వాలి. బ్రౌన్ కలర్లోకి వస్తే మనకు ప్యూర్ నెయ్యి అనేది తయారైపోయినట్లే. ఇంకా జస్ట్ ఒక టూ మినిట్స్ అలా వేడి చేసుకుంటే మనకు ప్యూర్ నెయ్యి ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. చాలా సింపుల్ కదండి. అంతేనండి, నెయ్యి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని బాగా చల్లారిన తర్వాత ఒక కంటైనర్లోకి స్టోర్ చేసుకోవచ్చు. ఇంకా ఎక్కువసేపు కాంచితే మాత్రం కింద మాడిపోయినట్లు స్మెల్ వస్తుంది. ఇంకా మొత్తం నెయ్యి అంతా కూడా వేస్ట్ అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను.
ఆహా, మంచి స్మెల్ వస్తుంది. నాకు ఇప్పుడే బాగా పప్పు నెయ్యి వేసుకొని తినేయాలనిపిస్తుంది అనమాట. అంత మంచి ఫ్లేవర్ ఉందండి. చూస్తున్నారు కదా, నెయ్యి కూడా మంచి కలర్లోకి చేంజ్ అయిపోయింది. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత కంటైనర్లోకి స్టోర్ చేసుకోవచ్చు. ఇలా మనం చేసుకున్న ఈ నెయ్యి మనం వన్ మంత్ వరకు కూడా నిల్వ చేసుకోవచ్చు అండి. ఎక్కువ రోజులు కూడా ఉంటుంది, బట్ మనం తినేస్తాం కాబట్టి నేను వన్ మంత్ వరకు టైం చెప్తున్నాను అంతవరకే. సో మనం ఇందులో ఎలాంటి వాటర్ కానీ ఇలా ఏం టచ్ అవ్వకుండా జాగ్రత్తగా మెయింటైన్ చేస్తే ఒక త్రీ టు ఫోర్ మంత్స్ వరకు మనం స్టోర్ చేసుకోవచ్చు. అంతే. ఇప్పుడు ఒక స్ట్రైనర్ పెట్టుకొని నెయ్యి అంతా కూడా ఒక గాజు గ్లాస్లోకి స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు పాడవకుండా స్మెల్ పోకుండా ఉంటుందండి. చూడండి ఎంత ప్యూర్గా ఉందో. సో ఇదన్నమాట నెయ్యి ఇలా కాంచుకుంటే మనకు పూస పూసగా వస్తుందన్నమాట. సో ఇదంతా కూడా ఇప్పుడు ఇలా ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకోవడమే. చూడండి, ఒక ఫిఫ్టీన్ డేస్కి నాకు ఎంత నెయ్యి వచ్చిందో, చాలా ప్యూర్గా మంచి స్మెల్ ఉందండి. సో ఈ విధంగా ఈ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంట్లోనే హ్యాపీగా హెల్తీగా మంచి నెయ్యి అనేది తయారు చేసుకోవచ్చు. సో మనం స్టోర్ చేసుకునే కంటైనర్ ఎప్పుడు కూడా తడి లేకుండా చూసుకోండి. ఒకవేళ తడిగా ఉంటే మాత్రం మనకు పాడైపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయన్నమాట. సో ఎక్కువ రోజులు నిల్వ చేసుకోవాలనుకుంటే తడి లేకుండా ఒక క్లీన్గా ఉన్న వాటితో స్టోర్ చేసుకోవాలి. అంతే, నెయ్యి అయితే రెడీ అయిపోయింది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.